Hi friends, welcome to Bhanu Telugu vlogs. అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు అండి. నేను ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ నేను ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఉన్నాను. చూడండి ఒకసారి, ఇక్కడ పరేడ్ నిర్వహించారండి. చాలా అద్భుతంగా చేశారండి. చాలా అంటే చాలా, అంటే చాలా రంగాలకు సంబంధించిన శకటాలన్నీ ఇక్కడ తీసుకొచ్చారండి. అవి చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి. రాజమండ్రి కాకుండా ఇతర ప్రదేశాలను కూడా చాలామంది ఇవి చూడడానికి వచ్చారండి. అందులో కూడా నేను ఒకడినే. ఇవన్నీ మీకు చూపిస్తామని ఒక చిన్న వీడియో చేశానండి, ఒకసారి చూడండి. అంటే ప్రతి శాఖకు సంబంధించిన ఒక శకటం రెడీ చేశారు వీళ్ళు. ఇలాంటి ఒక మంచి కార్యం మన రాజమండ్రిలో నిర్వహించడం చాలా గర్వంగా ఉందండి. నిజంగా చూడడానికి రెండు కళ్ళు సరిపోకుండా అంత బాగా చేశారు. ప్రతి శకటం ఒక్కొక్క కళాఖండంగా తయారు చేశారండి. చూడండి, మీరే చూడండి ఎంత బాగా చేశారో. ఇవి జల మిషన్కి సంబంధించింది. వీళ్ళేమో ఆరోగ్య శాఖకు సంబంధించిన వాళ్ళండి. వీళ్ళు ప్రతి శాఖకి సంబంధించిన ఒక శకటం అంటూ వచ్చిందండి ఇక్కడికి. అంటే చాలా బాగా చేశారండి వీళ్ళు. నిజంగా అందరూ ఒకసారి వచ్చి చూడాల్సిన ఇది ఇదండి ఇది. ఒకవేళ ఎవరైనా మిస్ అయితే ఒకసారి ఈ వీడియో చూడండి, మీకే ఒక వెళ్ళినంత ఆనందం కలుగుతుంది వీడియో చూసినందుకు. ఇదైతే పశువులకు సంబంధించిందండి ఇది. నిజంగా ఇలాంటివి నిర్వహించడం అంటే చాలా గ్రేట్ అండి ఇది. ఇందులో స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే చిన్నపిల్లలు కల్చరల్ యాక్టివిటీస్ బాగా చేశారండి. చాలా బాగా చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన కందుల దుర్గేష్ గారు వచ్చారు, మినిస్టర్ గారు. అతను కూడా చిన్నపిల్లల ఈ డ్యాన్స్ అన్ని చూసి చాలా ఆశ్చర్యం కలిగి దగ్గరికి వెళ్ళి వాళ్ళని ముద్దాడి కంగ్రాట్స్ కంగ్రాట్స్ చెప్పారండి వాళ్ళకి. ఒకసారి చూడండి ఈ వీడియోలో. నిజంగా అందరికీ ఒక అద్భుతమైన డేగా ఉండిపోయిందండి ఈ ఆగస్టు పదిహేను అనేది మన రాజమండ్రిలో. చాలా అందరికీ అందరికీ చాలా ఆనందం కలిగింది. ఒకసారి మీరు కూడా ఈ వీడియో చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మన దుర్గేష్ గారితో మన కొత్తగా వచ్చిన కలెక్టర్ మేడం గారు కూడా ఉన్నారు. చూడండి, దుర్గేష్ గారు చిన్నపిల్లల్ని అలా ఎత్తుకుని ముద్దాడుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికీ మీకు అందరికీ నచ్చిందని కోరుకుంటున్నాను. Okay, bye friends.